మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ఈ మీడియా మిత్రుల సమావేశానికి ముఖ్య కారణం, గోస్పాడు ఎస్ఐ బీజేపీ నాయకులను కించపరిచే విధంగా మాట్లాడుతూ, బీజేపీ పార్టీని కూడా దూషిస్తూ, వైఎస్ఆర్ పార్టీ నాయకుల సూచనలు పాటిస్తూ, ఇటీవల వైఎస్ఆర్ పార్టీ నుండి బలమైన నాయకులు గోస్పాడు మండలం నుంచి బీజేపీలో చేరడంతో గోస్పాడు నాయకులు ఇస్తున్న సూచనలను గోస్పాడు ఎస్ఐ గారు పాటిస్తూ బీజేపీని వ్యక్తిగతంగా నాయకులను లక్ష్యం చేసుకుని బెల్ట్ షాపుల పేరుతో వారి ఇళ్లలోకి తెల్లవారుజామున అక్రమంగా ప్రవేశించడం, మహిళలను దూషించడం, బజార్లో నోటికొచ్చేట్టు చెప్పలేని భాష మాట్లాడడం ఎస్ఐ గారు చేస్తున్నారు. వీటిపై స్థానిక మండల బీజేపీ నాయకులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ విషయం మీద నేను స్థానికంగా కూడా విచారించి ఇది నిజమని తెలిసిన తర్వాత ఉన్నతాధికారులకు డిఐజీ గారి దృష్టికి తీసుకువెళ్లడం, ఈ విషయాన్ని రాష్ట్ర పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నాను. వీరిపై ఎస్ఐ గారి మీద పార్టీని దూషిస్తూ బీజేపీ నాయకులను వ్యక్తిగతంగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల సూచనల మేరకు వారి మనసుకు భంగం కలిగే విధంగా, సమాజంలో గౌరవంగా ఉన్న వారిని కించపరిచే విధంగా మాట్లాడుతున్న ఎస్ఐ గారిని శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా డిఐజీ గారిని కోరడం జరిగింది. ఈ విషయాన్ని డీజీపీ గారి దృష్టికి, రాష్ట్ర అధ్యక్షుల దృష్టికి తీసుకొని వెళ్లి వారి మీద చర్యలు తీసుకునేంత వరకు ఖచ్చితంగా పార్టీ పరమైన నిర్ణయం కూడా తీసుకుంటాం. ఎస్ఐ గారి ప్రవర్తన మారాలి. పోలీసులు భారతీయ జనతా పార్టీ గౌరవాన్ని కూడా డిపార్ట్మెంట్ చూసేలాగా చూడాలని కోరుతూ ఎస్ఐ గారి మీద చర్య తీసుకోవాలని కోరుతున్నా.